Morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే మిస్ నిర్మలా సీతారామన్ ప్రధాని మోదీ కొంచెం బడ్జెట్ పై క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఓం భూం బుష, ఓం భూం బుష యాభై లక్షల కోట్లతోటి పెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్ర పరిస్థితి గుండు సున్నాగా, దేశ ప్రజలందరికీ అంకెల గారడి, మాటల మాయాజాలం, పూర్తిగా ఓం భూం బుష అని దేశ వ్యాప్తంగా ఒక పన్నెండు లక్షల IT మినహాయింపు తప్ప పూర్తి స్థాయిలో ఎన్నికల స్టంట్గా బిహారీ పెత్తనం కోసమే సాగిన బడ్జెట్గా నడుస్తా ఉన్నది. ఎక్కడ కూడా ఏ వర్గానికి కూడా మేలు చేయలేని బడ్జెట్గా భారతదేశ చరిత్రలో యాభై లక్షల కోట్లు దాటిన బడ్జెట్ కని విని ఎరగని రీతిలో అటర్ ఫ్లాప్ బడ్జెట్గా మిగిలిపోయిన వ్యవస్థను మనం చూడవచ్చును. ఇంకా బడ్జెట్ కు సంబంధించి ఇంకో ముచ్చట చెప్పే అవసరం ఉంది. భారతదేశానికి సంబంధించిన అప్పు అక్షరాల నూట తొంభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. స్వతంత్ర భారతావనిలో డెబ్బై సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి చేసిన అప్పు యాభై వేల కోట్ల రూపాయలు, యాభై లక్షల కోట్ల రూపాయలు. కానీ గడిచిన పదకొండు సంవత్సరాల కాలంలో బీజేపీ అధికారంలోకి వచ్చి చేసిన అప్పు ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు, నూట నలభై లక్షల కోట్ల రూపాయలు. అంటే డెబ్బై సంవత్సరాల అధికారంలో ఉండి యాభై లక్షల కోట్ల అప్పు చేస్తే, పదకొండు సంవత్సరాల అధికారంలో ఉన్న బీజేపీ నూట నలభై లక్షల కోట్ల అప్పు చేసింది. అంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం కన్నా, డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం కన్నా మూడు రెట్లు అధికంగా అప్పు చేసిన పరిస్థితి ఏర్పడతా ఉంది. పోనీ ఏమన్నా ప్రాజెక్టులు కట్టిందా అంటే భారతదేశానికి సంబంధించిన అత్యంత పెద్ద ప్రాజెక్టులు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. భారతదేశానికి సంబంధించిన ఇస్రో పరిశోధనలు కాంగ్రెస్ పార్టీతోటే, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. భారతదేశానికి సంబంధించిన అతిపెద్ద రైల్వే లైన్లు, అతిపెద్ద ఎయిర్పోర్ట్లు, అతిపెద్ద నావిగేషన్ కు సంబంధించిన వ్యవస్థ కూడా ఆనాటి కాంగ్రెస్ పార్టీ పాలనలోనే జరిగింది. ఒక్కటంటే ఒక్కటి కూడా అద్భుతం సృష్టించని నరేంద్ర మోడీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల కాలంలో నూట నలభై లక్షల కోట్లు.
అప్పు చేసి దేశాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. దాంతో పాటుగా అమెరికా కనుసన్నల్లో కీలుబొమ్మగా మారిన మోడీ అమెరికా ఏది చెప్తే అది వినే పరిస్థితికి రావడం జరిగింది. ఇకపోతే పాపం మొత్తం బడ్జెట్ యాభై లక్షల ఆరు వందల నలభై ఐదు కోట్లు, దాదాపు ఆరు వందల యాభై కోట్లు. ఆ రెవెన్యూ వసూలు ముప్పై నాలుగు లక్షల కోట్లు, రెవెన్యూ వ్యయం ముప్పై తొమ్మిది కోట్లు, మూలధన వ్యయం పదకొండు లక్షల కోట్లు, దేశం మొత్తం అప్పు రెండు లక్షల కోట్లు దాదాపుగా. ధరలు తగ్గే మొబైల్ ఫోన్లు, ఈవీ బ్యాటరీలు, ఎల్ఈడి లైట్లు, లెదర్ బ్యాగులు, మైక్రోఫోన్ రిసీవర్లు, యూఎస్బి కేబుల్స్, బెల్టులు, జాకెట్లు, పర్సులు, షూస్, క్యాన్సర్ సహా ముప్పై ఆరు రకాల ఔషధాలు. ధరలు పెరిగేవి. ప్యానెల్ రిలేటెడ్ టీవీలు, అల్లికల దుస్తులు, పీవీసీ ఉత్పత్తులు, దిగుమతి చేసుకునే కొవ్వొత్తులు, దిగుమతి చేసుకునే విలాసవంతమైన పడవలు, దిగుమతి చేసుకునే చెప్పులు, షూస్లు, స్మార్ట్ మీటర్లు, సోలార్ బ్యాటరీలు. ఆ ఏందమ్మా అందం తల్లి, యాభై లక్షల కోట్లల్లా తెలంగాణకు ఐదు వేల కోట్లు కూడా లేవు. యాభై లక్షల కోట్లల్లో ఎనిమిది ఎంపీల నుంచి బీజేపీ పార్టీకి అత్యధిక స్థానాలను కట్టబెట్టిన తెలంగాణ ప్రజానికాన్ని చంప మీద చెల్లు అని కొట్టిన కేంద్రం. మిడిల్ క్లాస్ బడ్జెట్ అంటున్నా నిర్మలా సీతారామన్. మోడేమో చెప్తా ఉన్నాడు ఇది ప్రజా బడ్జెట్. బుల్లెట్ గాయాలకు కట్టు రాహుల్ గాంధీ. చిన్న పరిశ్రమల రుణ పరిమితి పది లక్షలకు పెంపు, కొత్త పరిశ్రమలు ప్రారంభించే మహిళలకు ఎస్సీ ఎస్టీలకు రెండు కోట్ల లోన్, రైతుల కోసం పిఎం ధన్ ధాన్య కృషి యోజన. ఎన్నికల రాష్ట్రం బీహార్ లో ప్రత్యేక కేటాయింపులు. ఇది బీహార్ బడ్జెట్, భారతదేశ బడ్జెట్ కాదు, ఇది బీహార్ బడ్జెట్ అంటా ఉన్నారు. తెలంగాణ బడ్జెట్ లో తెలంగాణపై వివక్ష, పేద మధ్యతరగతి బడ్జెట్ కు సంక్షేమ బడ్జెట్ తెలంగాణకు గుండు సున్నా అంటున్న కేటీఆర్. వద్దులే. ఈ ఏడాది కులగణన జరుగుతుంది, జనగణన జరుగుతుంది దేశవ్యాప్తంగా, దానికి బడ్జెట్ పెడతారని ముందు నుంచి అనుకున్నారు. కానీ ఈ ఏడాది కూడా బడ్జెట్ లో జనగణన లేనంటే బడ్జెట్ లో కేటాయించింది ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు, గతంలో ప్రతిపాదించిన ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు కోట్లు. సెన్సెస్ ఎన్పిఆర్ కు ముండిచి జీవిత బీమా ప్రీమియంపై జిఎస్టీ యథాతథ బడ్జెట్ లో ప్రస్తావించని నిర్మలా సీతారామన్. ఆ తెలంగాణకు మళ్లీ నిరాశ, కేంద్ర బడ్జెట్ లో రాష్ట్ర ప్రస్తావన కరువు, విభజన చట్టం హామీలు, మెట్రో సహా ఇతర వాటికి కేటాయింపులు శూన్యం. సీఎం కోరిన కనీసం స్పందించని కేంద్రం ఎందుకు స్పందిస్తుంది? కేంద్రానికి బీజేపీ అంటే చిన్న, కేంద్రాల్లో ఉన్న బీజేపీకి తెలంగాణ రాష్ట్రం అంటే చులకన, చిన్న చూపు. ఎనిమిది మంది ఎంపీల నుంచి వరదలు వచ్చి కొట్టుకపోతా అంటే నాలుగు వందల కోట్లు ముష్టేశారు. కనీసం ఇప్పుడు ఐదు వేల కోట్లు కూడా వేయలేదు. యాభై లక్షల కోట్లలో ఐదు వేల కోట్లు కూడా తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వలేదు. బీజేపీకి ఓటు వేయడం అంటే మన వేలుతోటి మన కంట్లో పొడుచుకోవడమే. నవ్వకే మోడీ సాబ్. ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ఎన్నికలు జరగబోయే రాష్ట్రానికి కేటాయింపులు చేశారు. తెలంగాణపై వివక్షకు రాజకీయ అంశాలే కారణం. ఇరవై సార్లు ఢిల్లీకి వెళ్ళి ప్రధాని దగ్గర భేషజాలు లేకుండా, బేసిన్లు లేకుండా తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాన్ని చూరగోవాలని, తెలంగాణ అభివృద్ధికి సహకరించాలని, మీరు కొత్తగా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము జిఎస్టి రూపంలో ఇచ్చిన వాటిని తిరిగిచ్చినా చాలు మహాప్రభు అన్నా కానీ గుండు సున్నా ఇచ్చిన కేంద్రానికి ఎందుకు మనం జీ హుజూర్ అనాలో ఆలోచన చేయాలి. బయ్యారం ముఖ్యక్కడి సహా బయ్యారం లేదు, ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీ లేదు, రైల్వే కనెక్టివిటీ లేదు. లక్ష అరవై మూడు ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల సాయం విన్నవించగా కనీసం వంద రూపాయలు కూడా బడ్జెట్ కేటాయించలేదు. తెలంగాణకు గుండు సున్నా, బీజేపీకి కూడా గుండు సున్నా ఇస్తే లెక్క లెవెల్ అవుతుంది. బడ్జెట్ లో తెలంగాణపై వివక్ష బట్టి సాబ్. వారి ఆలోచన అంతా తెలంగాణను సర్వనాశనం చేయాలన్న పంచాయతీతోటే ఉంటుంది. ఆ లేదా లేదు, బీజేపీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఆగిపోదు. The fifth February assembly session start చేసి ఏదో నిన్న లేస్తా వస్తా కొడతా బలంగా కొడతా అన్నారు కదా, ఐదో తారీఖు నాడు రా బలంగా నీ బలం కొట్టుడేందో చూస్తామని అంటున్నారు. బీసీ రిజర్వేషన్ నివేదికకు సంబంధించి బీసీ రిజర్వేషన్ల ఖరారు చేయడానికి తెలంగాణ అసెంబ్లీ సమావేశం పెడతా ఉన్నారు. నువ్వు రా కేసీఆర్. అదేవిధంగా ఆ ఎస్సీ వర్గీకరణ ఫైల్, అదేవిధంగా స్థానిక ఎన్నికలకు సంబంధించి కూడా ఆ డిసిజన్ తీసుకొని ఉన్నారు. బీసీ వర్గాలకు ముప్పై ఏడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ ఇరవై మూడు శాతానికి తీసుకొచ్చిన నువ్వు గతంలో, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ పెంచేందుకోసం ఐదున అసెంబ్లీ సెషన్ పెడతా ఉన్నారు. దానికి సంబంధించి ఆ ఓకే ఐదున అసెంబ్లీ సెషన్, అదే రోజు ఉదయం కేబినెట్ భేటీ, నేడు సబ్ కమిటీకి కులగణన నివేదిక, కమాండ్ కంట్రోల్లో మంత్రులతో సీఎం రేవంత్ రివ్యూ, స్థానిక ఎన్నికలు, బడ్జెట్, ప్రభుత్వ పనితీరుపై చర్చ, వివరాలు మీడియాకు వెల్లడించిన మినిస్టర్స్. బీసీ రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణకు ఆమోదం. బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ అంశాలపై తేల్చేందుకు వేగం పెంచిన సర్కార్ అందులో భాగంగానే పలు చర్యలు చేపడతా ఉన్నది. Good decision. Okay, ఇంకేమో చెప్తా ఉన్నాను. నిన్నటి నుంచి ఏదోదో టీవీలో ఓ మీటింగ్ మీటింగ్ కలకలం కలకలం అన్నా ఉన్నారు. అదేందో ఆ సోషల్ మీడియా వేదికగా బిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొన్ని ఫేక్ ఛానళ్ళు కాంగ్రెస్ లో కలకలం, నేను కొడితే బలంగా ఉంటది, పన్నెండు మంది వచ్చి చేరిర్రు, చేరుతారు చేరుతారు అని నేను సోషల్ మీడియా వేదికగా చెప్పారు.
పన్నెండు మంది కాదు కదా, పది మంది కాదు కదా, కనీసం ఒక్క ఎమ్మెల్యే కూడా నీతో టచ్లకు పోలేదు. సీక్రెట్ మీటింగ్ లేదు, లోటపీస్ పంచాయతీ లేదు. ఓ దాన్ని ఊదరగొట్టి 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 పంచాయతీ షెడాయితీ చేస్తే కాంగ్రెస్ లో మీటింగ్ కలకలం, కొందరు ఎమ్మెల్యేలు సపరేట్ గా సమావేశమయ్యారని సోషల్ మీడియాలో రచ్చ చేసిన బీఆర్ఎస్ ఫేక్ ఛానల్, దానికి సంబంధించి వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న మనం ఆ
తొమ్మిది
తొమ్మిది ఉందా సిక్స్ ఏది జడ్చర్ల ఎమ్మెల్యే అనుకుంటా, అంతేనా? కాంగ్రెస్ లో కలకలమని ఏదైతే ఫేక్ జరిగిందో, ఇంతకేం జరిగిందంటే ఆ సోషల్ మీడియా వేదికగా వచ్చిన దానికి ఇక్కడ జరిగిన దానికి ఆ కొంచెం తేడా కనబడతా ఉంది. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఏదైతే హనంకొండ ఎమ్మెల్యే హనంకొండ ఎమ్మెల్యే ఎవరు నాయన రాజేందర్ కదా, నాయన రాజేందర్ రెడ్డి గారికి అదేవిధంగా బీర్ల ఐలయ్య ప్రభుత్వం విప్పు, అదేవిధంగా ఆ లక్ష్మీకాంతారావు కూడా ఉన్నట్టున్న జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు. జనరల్ గా వీళ్ళు ఫోన్ మాట్లాడుకుంటూ అన్న లంచ్కి వస్తారా అనే భోజనానికి వస్తారా అని అడిగినట్టున్నాడు. ఏది జడ్చర్ల ఎమ్మెల్యే. ఓ దాన్ని పెద్ద బీభత్సంలో భూతార్థంలో చూసి అరే నేను కొంటే బలంగా ఉంటుంది అన్న తెల్లారి పది మంది ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టిరని ఓ స్క్రిప్ట్ రెడీ చేసి బీఆర్ఎస్ ఫేక్ సోషల్ మీడియా దానికి సంబంధించి చేసింది. దానికి సంబంధించి ఆ అనిరుద్ రెడ్డి తనను సమావేశానికి ఆహ్వానించిన మాట వాస్తవేనని హనంకొండ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి తెలిపారు. కలిసి భోజనం చేద్దామని పిలిచినా తాను హాజరు కాలేదని స్పష్టంగా చెప్పడం జరిగింది. నియోజకవర్గ సమస్యలు నిధులపై చర్చిద్దామని అనిరుద్ రెడ్డి తనకు మెసేజ్ చేశారని ఆ మెసేజ్ తన వద్ద ఉందన్నారు. తన సమావేశానికి హాజరు కాలేదని తనపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుందని ఆ లక్ష్మీకాంతారావు పేరు మీద కూడా వచ్చింది. నన్ను పిలవలేదు, నాకు సంబంధం లేదు, తనకు కొన్ని ఫోన్ కాల్స్ వచ్చినట్టు తాను ప్రత్యేక సమావేశానికి హాజరైనట్టు జరుగుతున్న ప్రచారం అంతా అవాస్తవమని జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు పేర్కొనడం జరిగింది. ఆ ఏకంగా బీర్ల ఐలయ్య పోలీసులకు అధికార పార్టీలో అంతర్గత సమావేశం అంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుందని ప్రభుత్వం బీర్ల ఐలయ్య ఫైర్ అయ్యారు. దీన్ని సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. తన నియోజకవర్గంలో ఉన్నానని, తన సమావేశానికి హాజరయ్యానంటూ ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరిండు. అయిపోయిందా? అయిపోయా.
పూర్తిగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రజలు, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు నీ నాయకత్వాన్ని, కేసీఆర్ నాయకత్వాన్ని, కేటీఆర్ నాయకత్వాన్ని జీర్ణించుకోలేక కే మీ బీఆర్ఎస్ పార్టీని వీడుతా ఉన్నారు. ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిత్వాలు ఎవరు కూడా పూర్తి స్థాయిలో మంత్రులంతా ఏకతాటిపైకి ఉండడమే కాకుండా పూర్తి స్థాయిలో వారు ఓట్లేసిన జనాలకు మేలు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా ఏదైతే బీఆర్ఎస్ చిల్లర పంచాయతీ చేస్తా ఉందో, ఆ బీఆర్ఎస్ చిల్లర పంచాయతీలో ఇదో ఆ fake news, B R S fake news, this is on B R S fake news. సత్యం. ఇకపోతే కాంగ్రెస్ పటిష్టానికి పిసిసి ప్లాన్, పార్టీ ప్రతిష్ట కాపాడేందుకు వ్యూహం, గాంధీ భవన్ కు సీనియర్లను రప్పించేందుకు యత్నం. తాజాగా జానారెడ్డితో పిసిసి చీఫ్ మంత్రాంగం, సీనియర్లతో ప్రతిపక్షాలపై కౌంటర్లు వేయాలని నిర్ణయం. కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో బలంగా ఉండాలంటే సీనియర్లు గాంధీ భవన్ కు రావాల్సిందే, కార్యకర్తలతో మీటింగ్ పెట్టాల్సిందే, కార్యకర్తలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాల్సిందే, ఎప్పటికప్పుడు జనాల మధ్య ఉండాల్సిందే. పది సంవత్సరాల కాలం తర్వాత అధికారంలోకి వచ్చినాం, కార్యకర్త భుజాల మీద మోసుకొని మనకు జెండా ఇచ్చి మనకు సీట్ ఇచ్చిండు, కార్యకర్తతో కలిసి పనిచేయాలి, కార్యకర్తకు నామినేటెడ్ పదవులు ఇవ్వాలి, కార్యకర్తకు సంబంధించిన అవకాశాలను మెరుగుపరచాలి అని చెప్పి పిసిసి చీఫ్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ ఇకపోతే ఆ కారు పార్టీలో కోల్డ్ వార్, బావ బామర్దుల తిరుగుతూ విసుగుపోతున్న గులాబీ దళాలు ఒకే రోజు వేర్వేరు చోట్ల పోటాపోటీగా కార్యక్రమాలు, బీఆర్ఎస్ లో అనైక్యత రాగాలు, గులాబీ వ్యతిరేక వర్గాల ప్రచారాలు, ఇద్దరి మధ్య ఎందుకు పోటీ, ఇంకెందుకు నాకు సీట్ అంటే నాకు సీటు, మా నాయన వస్తాడు కాబట్టి నాకే కావాలని కేటీఆర్, లేదు లేదు మా మామ చచ్చినా సావకపోయినా నాకే కావాలని హరీష్, వాళ్ళిద్దరి మధ్య పోటీ నడుస్తా ఉన్నది. ఇది పంచాయతీ. ఒకే రోజు అంబేద్కర్ విగ్రహాల ఆవిష్కరణ, ఇంకా ఇది పంచాయతీ. ఈ పంచాయతీ తప్పిపుచ్చుకోని కోసం వేరే పంచాయతీ చేస్తా ఉన్నారు. ఆ ఇంకేంటిదే చెప్పినాం కదా, ఐదు తారీఖు నాడు క్యాబినెట్ ముందుకు కులగణన రిపోర్టు, ఎస్సీ వర్గీకరణ నివేదిక కూడా శాసనసభ ముందుకు, మంత్రులతో సుదీర్ఘ చర్చ అనంతరం సీఎం రేవంత్ నిర్ణయం. కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ప్రస్తావించలేదు. వాళ్ళ సంగతి తెలంగాణ ప్రజలే చూసుకుంటారు. ఎమ్మెల్సీ పంచాయతీ ఎన్నికలపై మంత్రులకు దిశానిర్దేశం, స్థానిక ఎన్నికల నిర్వహణకు వడివడిగా అడుగులు. ఈ వడివడిగా అడుగులు అతి త్వరలోనే రేపే మార్చి ఆగస్టు ఈ పంచాయతీలన్నీ పెట్టి జనాల మధ్య ఆ గందరగోళ పరిస్థితి వస్తా ఉన్నది. ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, ఎనిమిది మంది మావోయిస్టు మృతి. బీజీఎల్ లాంచెస్, ఇన్సాస్ రైఫల్స్ లాంటి అత్యాధునిక ఆయుధాలు స్వాధీనం. వంద సార్లు చెప్పిన మనం మావోయిస్టుల గురించి ఎక్కువ చెప్పేటట్లేదు.
ఆవు సార్, ఇది ప్రజా బడ్జెట్ అట. అయ్యారా బాబు, ఈ బీహార్ ఎన్నికల స్టాండ్ బుల్లెట్ గాయాలకు ఆ మనకు తెలిసిందే కదా. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులు మా యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one ని సేవ్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మా ఛానల్ తో పంచుకోగలరు. Thank you, thank you.